Humming birds ప్రపంచంలోనే అతి చిన్న పక్షి జాతి ఈ Humming birds. Humming బర్డ్స్లో దాదాపు 366 జాతులు ఉన్నాయి. హమ్మింగ్ బర్డ్స్లో అతి చిన్న పక్షి జాతి 5 సెంటీమీటర్ల వరకు పొడవు పెరుగుతుంది. ఈ Humming birds ఎన్నో ప్రత్యేకతలు కలిగిన పక్షులు. Humming birds తమ రెక్కలను చాలా వేగంగా ఆడిస్తాయి. అవి సెకనుకు 80 సార్లు ఆడిస్తాయి. ఈ సామర్థ్యముతో ఈ పక్షులు గాల్లోనే ఎగురుతూ ఆగగలవు. ఈ పక్షి పెట్టే గుడ్లు పక్షి జాతిలోనే అతి చిన్న గుడ్లు. అవి బఠానీ గింజ సైజులో ఉంటాయి. ఈ పక్షులు తమ రెక్కలతో చేసే హమ్మింగ్ శబ్దం వలన వాటికి ఆ పేరొచ్చింది. ఈ పక్షుల్లో చాలా ఫాస్ట్ మెటబాలిజం ఉంటుంది. ఈ పక్షులు తమ శరీర బరువు కన్నా 12 రేట్లు అధికమైన బరువుతో సమానమైన నెక్టార్ని ప్రతిరోజు సేవిస్తాయి. అతి చిన్న Humming bird క్యూబాలో కనిపిస్తుంది. దాని వెయిట్ కేవలం 1.6 గ్రామ్స్ మాత్రమే. వీటిని దూరం నుంచి చూసినప్పుడు తుమ్మెదలు అని భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.